1 రూపాయి, 2, 3, 4, 5, 14,000 రూపాయలు ఏక్ బార్. 14,000, 14,000, 14,000 ఏక్ బార్, దో బార్, పౌనే తీన్. 14,000, 14,000, 14,000, 14,000, 14,000 రూపాయలు ఏక్ బార్. 14,000, 14,000 ఇవ్వాలి.
25,000 రూపాయల రేటుని,
14,000,
మిర్చికి 25,000 రూపాయల రేటుని.
ఒక్కంద, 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 14,000 100, 14,000 100, ఏక్ బార్, దో బార్, పౌనే తీన్.
ఆగండి, 14,000 రైతులకి ఇంత దోపిడీ చేస్తారు. చెల్లించాలి. 25,000 రూపాయలు రేటుని. 25,000 రూపాయలు రేటుని. 25,000 రూపాయలు రేటుని. 25,000 రూపాయలు రేటుని. కట్టాలి. రైతుపై దోపిడీ వ్యవస్థని, రైతుపై దోపిడీ వ్యవస్థని, రైతు దోపిడీ వ్యవస్థని, రైతు దోపిడీ అరికట్టాలి. మిర్చిపై రైతు దోపిడీ, మిర్చిపై రైతు దోపిడీ, మిర్చిపై రైతు దోపిడీ చెల్లించాలి. కింటాకి 25,000 రూపాయలు రేటుని చెల్లించాలి. కింటాకి 25,000 రూపాయలు రేటుని
కల్పించాలి. కిట్టాకి 25,000 రూపాయల రేటుని.
కల్పించాలి. మరి అన్యాయం చేస్తున్నారు.
ఇది బాగా రైతులు చాలా ఆందోళన ఉన్నారు.
రెండు మార్కెట్లు నిండినా రేటు ఇట్లనే ఉంటది. నీ అమ్మ బస్తాలే రావట్లేదు.
మార్కెట్ మరి 25,000 రూపాయలు ఇక్కడ 14,000 పాడితే రైతులు ఉండాలా చచ్చిపోవాలండి? మరి ఇంత దారుణం అయితే బాగాలేదు. రమేష్ గారు, మీరు కూడా రైతులు.
వరంగల్ కానీ, గుంటూరు కానీ, నిజామాబాద్ కానీ అన్నిటి కూడా ఖమ్మం బెస్ట్ అవుతుంది.
నేను ఖమ్మం తెచ్చేది లేదంటే పెద్ద 24,000 అమ్మింది 10 రోజులు.
14,000 అవుతుంది. వరంగల్ 13,000 అవుతుంది.
ఎండ కూడా మంది 14,000
అంటే 14,000 రూపాయలతో మీరు మార్కెట్ కమిటీగా సాటిస్ఫై అవుతున్నారా? మీరు రైతులు తరపున్నారా, వ్యాపారస్తులు తరపున? అంటే 14,000 రూపాయలు సరిపోయింది రైతులకి.
కాకపోతే
రైతులకి ఎవరికి ఈయన లేదు, రైతు తప్ప ఎవరు అడగడు.
13,000 రూపాయలు వ్యత్యాసం.
మీకు ఇష్టం వచ్చిన రేటు కొనుక్కొని పోవచ్చు అని చెప్పండి.
సీజన్ లో ఉంటే ఒక 1000, 2000, 3000 తేడా ఉంటే వేరే.
రైతులారా అర్థం చేసుకోండి. మీరు కొద్దిగా రోడ్డు ఎక్కితేనే సమస్య పరిష్కారం అవుతుంది.
మరీ ఇంత దారుణంగా దించినట్ల రేటు.
నాకు ఇంటికాడ తోట నీళ్ళు కట్టాలా, మందు కొట్టాలా, అది కట్టాలా అని చెప్పంటే సమస్యలు మన రోడ్డు ఎక్కితే పరిష్కారం కావు.
మేము పంట పండించినా మీరు వ్యాపారం చేయగలిగేది.
ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ ఇదే వ్యవస్థ. ఎందుకు మన రేట్లు తగ్గుతాయి, ఎందుకు పెరుగుతాయి అని చెప్పి ఎవడు సమాధానం చెప్పడు. ఏదైనా ముఖ్యంగా రోడ్ల మీదకి వస్తే ఈ సమస్యలు పరిష్కారం అవుతుంది.
పార్టీలకు అతీతంగా
పార్టీలకు అతీతంగా రైతు ఏ రాజకీయాలు చేయడం కాదు, ఇంత పొద్దున్నే వచ్చింది, మీకు రేటు జరగాలని వచ్చేది. ఇప్పుడు ఎలక్షన్ వేయలేము, ఓట్లు కోసం రావట్లేదు, అర్థం చేసుకోండి.
ప్రతి దానికి రేటు ఉంటది, రైతు దానికే రేటు ఉంటుందా?
ఇప్పుడు ఒకటి
రేట్ లేదంటే మళ్ళీ ఐక్యత లేదు. ఐక్యత లేదు రైతాంగంలో.
పైకి లేపండి, పైకి లేపండి. ఇప్పుడు
సార్
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం 24-25 వేల రూపాయలు అమ్మిందని రైతులు ఇవాళ ఈ సంవత్సరం ఎక్కువ పంట వేశారు. అనేక పెట్టుబడి పెరిగింది, తెగుళ్ళు వచ్చిన అయినా వచ్చిన పంట కూడా మార్కెట్ తీసుకొస్తే ఇవాళ ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే రైతాంగం గతంలో ప్రభుత్వాలు మిర్చి మార్కెట్ లో జరిగినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అందుకని మళ్ళీ దయచేసి ఇవాళ ప్రజా ప్రభుత్వం అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వంలో రైతుకి న్యాయం జరిగింది అనేటువంటి ఆశతో ఉన్నారు. ఇవాళ రైతుకి ఈ విధంగా అసలు రైతులు ఎవరిని బెదిరించినా కూడా చాలా దారుణంగా ఉంది. ఉంచుకునే పరిస్థితి లేదు, అమ్ముకునే పరిస్థితి. మార్కెట్ తీసుకొస్తే 13,000 14,000 ఇదే రేట్ అండి. అసలు తాలుగా కూడా పోయిన సంవత్సరం ఉంది ఇంత రేటు. దయచేసి సెక్రటరీ గారు మీ దృష్టి కూడా తీసుకొచ్చాము మేము. దయచేసి ఈ రేట్ అయితే రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. చైర్మన్ గారు మీరు కూడా దయచేసి అర్థం చేసుకోండి. మీరు కొత్తగా పదవికి వచ్చారు, రైతు కొంచెం న్యాయం చేస్తే మిమ్మల్ని కూడా జీవితాంతం గుర్తుపెట్టుకో. ఏ రైతు మీరు అసలు ఏ రైతులు యువకులు మీరు దయచేసి ఆలోచన చేయండి, కొంచెం పెంచించారు. చైనా మార్కెట్ పేరుతోటి ఆడ ఎంత ఉందో లేదో ఎవరికి తెలియదు. చైనా మార్కెట్ లో లేదని చెప్పి ప్రపంచంలో చైనా ఒక్కటే కొంట కాదు. మీరు రైతు ప్రభుత్వం తరఫున కొనుక్కొని మద్దతు ధర కొనుగోలు చేసి లాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలి, కోర్టులో పెట్టాలి. రైతుకి ఈ రేట్ అయితే కలవదు. ఏ పారిశ్రామికవేత్త కానీ తను ఉత్పత్తి చేయడానికి తనే రేటు నిర్ణయించుకుంటాడు. రైతు మార్కెట్కి వచ్చినాక మీ దయాదాక్షల మీద పాట మీద 14,000, 13,000, 12,000 అంటే అమ్ముకునే పరిస్థితి తేవద్దు. దయచేసి రైతు ఉసురు కొట్టుకోవద్దు. పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ వ్యాపారులు కానీ కొద్దిగా మానవత్వంగా ఆలోచించి మీ అవసరమైతే మీ లాభాలు కొద్దిగా తగ్గించుకొని అయినా రైతులకు న్యాయం చేయండి. రైతు లేకపోతే రాజ్యం లేదు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడడం లేదు. అర్ధరైతు కానించి అపరైతు కానించి తెల్లారుజామున లేచి చేనుకు పోయి పంట పండిస్తేనే మన ఐదు చేతులు అన్నం నోట్లో పోయేది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి రైతు గురించి ఆలోచించవలసిందిగా కోరుతూ చెల్లించాలి. క్వింటాకి 25,000 రూపాయల రేటునే, క్వింటాకి 25,000 రూపాయల రేటునే, క్వింటాకి 25,000 రూపాయల రేటునే. ఇప్పుడు ఇవాళ 14,000 అంటే ఇంక రేపటి నుంచి ఇంకొక వేలు తగ్గిస్తారు. మనం మాట్లాడకపోతే 12,000 అంటే 10,000 అంటే లాస్ట్కి మనం ఏమే పారబోసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పారబోసుకోవాల్సిన పరిస్థితి మనం నిలబెడితే ఎట్టి పరిస్థితుల్లో 25,000 డిమాండ్ ఇది. 25,000 చెల్లిస్తేనే, కనీసం 25,000 చెల్లిస్తేనే ఇలా జెండా పాట భారత అవుతుంది. లేకపోతే రైతులుగా మన అందరం సమిష్టిగా ఉంటే దిగి వస్తారు ఎవరైనా. చైనా మార్కెట్ లో అయితే ప్రభుత్వం డబ్బులు పెట్టుకోనాలి, రైతు కాబట్టి ఎవరికి ఇస్తారని డబ్బులు? ఇక రైతుకి చేయరా?
14,000 ఆడికి పోతే ఈ 14,000 రేటు కొని అన్ని ఏ ఒకటో రెండో కొంటారు. కావాలా? కావాలా?
ఏ పంట పెడితే మేము బండి ఇల్లు కట్టించుకోలేవా? ఒక 5 లక్షలు ఆగలేవా అండి? ఒక సంవత్సరం పంట పెడితే మేము కట్టించుకుంటామండి ఇల్లు. ఒక 6,000 ఇస్తారు మాకు ఆయన.
మీరు ఆలోచన చేయండి.
3 రూపాయలు యూరియా కట్ట.
జెండా పాట మళ్ళా
6,000 రూపాయలు 10 ఎకరాలు రావు.
అడ్డారు.
ఒక రైతు ఒక కౌలు తీసుకుంటే ఎకరానికి ఎన్ని
ఇగో ఇదే పద్ధతి కొనసాగితే ఈ సంవత్సరం ప్రతిరోజు రైతాంగాలుగా మేము మార్కెట్కి వస్తాము.
అది 20,000
ఇదే పద్ధతి, ఇదే దోపిడీ కింద కొనసాగేటట్టయితే మేము రైతుల కోసం రైతుల
రైతు మార్కెట్
పోరాటానికి
మీరు ఎంతమంది ముందు వస్తారు? ఒకసారి చేతులు ఎత్తండి. రైతుల తరపున మీరంతా పోరాట సిద్ధమేనా? మీరంతా పోరాట సిద్ధమేనా? మీరంతా పోరాట సిద్ధమేనా?
25,000 రూపాయల మద్దతు, 25,000 రూపాయల మద్దతు, 25,000 రూపాయల మద్దతు.
పెంచాలి జెండా పాటని, పెంచాలి జెండా పాటని, పెంచాలి జెండా పాటని, పెంచాలి జెండా పాటని.